Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో శ్రీమతి లలిత శ్రీపతి గారు రచించిన కథ ప్రేమ సంకెల వింటారు. అమ్మా, సుజాత అంటే నా ఆసుపత్రిలో చేర్చారట. అమ్మాయి ప్రియాంక ఫోన్లో చెప్తే, అయ్యో మొన్న నేను బెంగుళూరు వచ్చే ముందు చూసొచ్చానే, అప్పుడు బాగానే ఉంది. కొడుకు గురించిన సమస్యలంటావా ఎప్పుడూ ఉండేవే, ఇప్పుడు ఏమైందిట? తల్లి కొడుకు గొడవపడి సతీష్ ఆవిడ్ని గట్టిగా తోసేశాట. కింద పడిన ఆంటీ తలకి దెబ్బ తగిలింది, పక్షవాతం వచ్చిందిట. కాలు చెయ్యి నోరు అన్నీ ఎఫెక్ట్ అయ్యాయిటమ్మా. ఆసుపత్రిలో ఉంది, బతకడం కష్టమే అంటున్నారట. ఇదేం కర్మమే, మరీ అంత దెబ్బ తగిలేటట్టు తోసేస్తారా? ఇరవై నాలుగు గంటలు ఆ సతీష్ తాగి మత్తులో ఉంటాడు. పోనీ ఈవిడ కొడుకును వదిలేసి కూతురు దగ్గరికా వెళ్ళదు. అమ్మా, ఆంటీ మమ్మీ ట్రాప్ అనే మంకీ ట్రాప్లో ఇరుక్కుపోయిందమ్మా. అంతే ఆవిడ జీవితం. బతికినా చచ్చినా ఆ సతీష్ దగ్గరేను. సరేలే, నాన్న వెళ్ళిపోదామని గొడవ చేయడం లేదు కదా. అన్నయ్య వదిన నేహ ఎలా ఉన్నారు? మీకక్కడ బావుందా, ఇబ్బంది లేదుగా అనకుండా ఎంతో తెలివిగా కుశలం అడిగిన కూతుర్ని చూసి నవ్వుకుంది శశి. రాత్రి పడుకున్నాక శశికి సుజాత గుర్తొచ్చి నిద్ర పట్టలేదు. మళ్ళీ హైదరాబాద్ వెళదామా అంటే వచ్చి పది రోజులు కాలేదు. కొడుకు వంశీ, కోడలు ఆరతి, ముఖ్యంగా మనవరాలు నేహ ఆరు నెలల నుంచి బతిమలాడితే బెంగుళూరుకి ఇప్పుడొచ్చారు. అప్పుడే తిరుగు ప్రయాణం అంటే వాళ్ళ కోపం కన్నా బాధ కలుగుతుంది. రేపు సుజాత కోడలు అమృతకి ఫోన్ చెయ్యాలి అనుకుంటూ పడుకున్న శశికి పాత సంగతులన్నీ నిన్న కాక మొన్న జరిగినట్టు గుర్తొచ్చాయి. శశి భర్త మధు, సుజాత భర్త రంగనాథ్ ఇద్దరూ ఒకే వయస్సు, ఒకటే కంపెనీలో పనిచేసేవారు. కంపెనీ వారి హౌసింగ్ సొసైటీలో ఇద్దరూ స్థలం కోసం డబ్బు కడితే పక్క పక్కన అలాట్ అయింది. రంగనాథ్కి అప్పటికే పెళ్ళయి ఇద్దరు పిల్లలు. అమ్మాయి స్వాతికి మూడేళ్లు, అబ్బాయి సతీష్కి మూడు నెలలు. తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు అవడంతో ఊళ్ళో ఆస్తి అమ్మి స్థలం రిజిస్టర్ అయిన వెంటనే ఇల్లు మొదలుపెట్టి ఆరు నెలల్లో కింద పైన పెద్ద ఇల్లు కట్టాడు. కింద విశాలంగా తమకి సరిపోయేంత, పైన రెండు వాటాలుగా అద్దెకివ్వడానికీను. మధుకి స్థలం కొన్నాక పెళ్ళయింది. శశి ప్రభుత్వోద్యోగం చేస్తోంది. పెళ్ళవగానే అప్పు తీసుకుని ఇల్లు కట్టారు. ఇంటి ముందు మొక్కలకి ఖాళీ వదిలి వీళ్ల వరకు సరిపడా పొందిగ్గా రెండు బెడ్రూమ్లు ఇల్లు కట్టుకున్నారు.
మొదట్లో రంగనాథ్ మధుతో బాగా స్నేహంగా ఉన్నా ధనిక కుటుంబం నుంచి వచ్చిన సుజాత శశితో అంత కలిసేది కాదు. రాను రాను శశి మనస్తత్వం నచ్చి సుజాత కూడా బాగా కలిసిపోయింది. స్వాతి, సతీష్ ఇద్దరికీ తల్లి గారంతో డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అలవాటైంది. సుజాత అది గొప్పగా అనుకునేది. రెండు మూడు సార్లు శశి హెచ్చరించి చూసింది. కానీ సుజాతకి నచ్చటం లేదని అర్థమై వదిలేసింది. సతీష్కి తల్లి అండ ఎక్కువై డిగ్రీ కూడా పూర్తి చేయకుండా బిజినెస్ చేస్తానని మొదలెట్టాడు. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు బిజినెస్ ఆటుపోట్లు తట్టుకోలేరు అని రంగనాథ్ మొత్తుకున్నా సరే తల్లి కొడుకు పెడచెవిని పెట్టారు. సుజాతకి దగ్గర బంధువైన అమృత తండ్రి బిజినెస్లో వాటా ఇస్తానని సతీష్కి అమృతతో పెళ్లి జరిపించారు. సుజాత కుటుంబం కంటే కూడా పై స్థాయి నుంచి వచ్చిన అమృతకి డబ్బంటే లెక్కే లేదు. అవతల మాట్లాడుతున్నది అత్తమామలా మొగుడా అన్నది ఆమెకు అనవసరం. తనకి నచ్చకపోతే పెద్దా చిన్నా చూడకుండా నోటికి ఎంతొస్తే అంతా అనేసేది. దానివల్ల సతీష్ పెళ్ళయ్యాక ఇంట్లో బాగా గొడవలు జరిగి సతీష్ వాళ్ళు వేరే వెళ్ళిపోయారు. రంగనాథ్కి తెలియకుండా అప్పుడప్పుడు సతీష్ వచ్చి సుజాత దగ్గర డబ్బులు తీసుకెళ్లేవాడు. ఇద్దరూ మార్నింగ్ వాక్ వెళ్ళినప్పుడు రంగనాథ్ తన కుటుంబ సమస్యలు మధుతో చెప్పి బాధపడేవాడు. సతీష్ బాగా చెడిపోయాడు మధు, డబ్బులు వృధా చేస్తున్నాడు. తాగుడే కాదు, వేరే వ్యసనాలు కూడా అలవాటయ్యాయని అనుమానం. అమృత ఆమె కిట్టీలు, క్లబ్ పార్టీలు తప్ప ఇంటి సంగతి పట్టించుకోదు. నేను సతీష్ని కోప్పడితే సుజాత సతీష్ ముందే నాతో గొడవ పడుతోంది. ఆ అలుసు తీసుకుని వాడింకా రెచ్చిపోతున్నాడు. ఈ ఒత్తిడితో నాకు ఈ మధ్య ఆరోగ్యం బావుంటం లేదు. నా బాధంతా సుజాత గురించి. అకస్మాత్తుగా నాకేమైనా అయితే సతీష్ ఆస్తి మొత్తం నాశనం చేసేస్తాడు. సుజాత ఎలా బతుకుతుందో అని దిగులు పడ్డాడు. మీరంత బాధపడకండి రంగనాథ్, సతీష్ నెమ్మదిగా బిజినెస్లో బాగుపడొచ్చు. ఎందుకన్నా మంచిది, మీరిల్లు డిపాజిట్లు సుజాత గారి పేరు మీద పెట్టండి. ఆవిడ వాటిని సతీష్కి ఇవ్వకుండా జాగ్రత్తలు చెప్పండి. కనీసం ఆవిడకు ఉండడానికి ఖర్చుకి అద్దే కొంత వడ్డీ డబ్బు ఉంటుంది కదా అని సలహా చెప్పాడు. అది నచ్చి రంగనాథ్ వెంటనే దాన్ని అమలు చేశాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇల్లు అమ్మద్దని, సుజాత ఉన్నన్ని రోజులు తన ఇల్లు డిపాజిట్లు ఆమె పేరే ఉంటాయని, ఆమెకు అవే ఆధారమని అన్న రంగనాథ్తో, మన సతీష్ మంచివాడండి, వాడికి నేనంటే ప్రేమ, నాకు ఇబ్బంది కలిగే పనులు చెయ్యడు, ఏదో పాపం వ్యాపారంలో నష్టం వచ్చి అలా డబ్బు వృధా అవుతోంది అంతే అంది సుజాత. నీది ధృతరాష్ట్ర ప్రేమ, వాడి తప్పులు నీకెప్పటికీ కనిపించవు. నేనున్నంతకాలం నాకు భయపడి వాడు కోడలు కొద్దిగా అన్నా జాగ్రత్తగా ఉంటారు. నాకేదైనా అయితే నీ బతుకు నరకం చేస్తాను, అదే నా భయం.
భార్య గుడ్డి ప్రేమకి బాధగా నిట్టూరుస్తూ అన్నాడు. రంగనాథ్ భయపడ్డట్టుగానే ఏడాదిలోపు చనిపోయాడు. తండ్రి పోయాక సతీష్ భార్యతో తల్లి దగ్గరికి వచ్చేశాడు. మామగారి నుంచి విడిపోయి వ్యాపారం తానొక్కడే మొదలెట్టాడు. మొదట్లో తల్లిని బాగా చూసుకున్న సతీష్ నెమ్మదిగా అసలు రంగు బయటపెట్టాడు. కొడుకు ప్రేమ వలలో సుజాత పూర్తిగా చిక్కుకుపోయింది. ఒక దుర్ముహూర్తాన ఎలా మభ్యపెట్టాడో ఇల్లు తన పేరు మీద మార్చుకుని దాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చి వ్యాపారంలో పెట్టాడు. సతీష్కి వ్యాపారంలో ఏమాత్రం దక్షత లేకపోవడంతో అది పోయింది పూర్తిగా. డబ్బు ఇబ్బందులు మొదలయ్యాక అమృత రోజు ఏదో ఒక వంక పెట్టి అత్తగారితో గొడవ పెట్టుకోవడం, సుజాత మళ్లీ దెబ్బలాడ్డం ఒక రొటీన్ అయిపోయింది. ఊరుకోమంటే అమృత వినేది కాదు, మాట్లాడద్దంటే సుజాత కోపం. పూట పూట ఇల్లు రణరంగంలా ఉండేది. సతీష్ కూడా కోపం వస్తే పెళ్ళాన్ని కోప్పడితే మామగారు వెంటనే రంగంలోకి దిగుతాడన్న భయంతో తల్లి మీదే అరిచేవాడు. సుజాత శశి దగ్గరకొచ్చి ఈ గొడవల గురించి చెప్తే శశి ఎటువంటి సలహాలిస్తుందో అని భయానికి సతీష్ శశితో తల్లి ఎక్కువ మాట్లాడకుండా కట్టడి చేసేశాడు. ఒకరోజు ఇల్లు వేలం వేస్తామని బ్యాంకు వాళ్ళు నోటీస్ ఇచ్చేదాకా చుట్టుపక్కల వాళ్లకే కాదు సుజాతకి కూడా తెలీదు సతీష్ తమని అప్పుల్లో ముంచేశాడని. వేలంలో అప్పుకి సరిపడా ఇచ్చి ఎవరో ఇల్లు కొన్నారు. సతీష్ మొహం చాటేశాడు. కానీ సుజాత అద్దె ఇంటికి వెళ్లే ముందు శశి దగ్గరకు వచ్చి చెప్పి వెళ్ళింది. ఇప్పటికైనా జాగ్రత్త పడమని, మిగిలిన డిపాజిట్స్ అయినా జాగ్రత్త చేసుకోమని, ఏ అవసరం ఉన్నా ఫోన్ చెయ్యమని చెప్పింది సుజాతకి శశి. ఆ ఇల్లు కొన్నవాళ్లు వాళ్లకి నచ్చినట్టుగా ఇల్లు కట్టుకోవడానికని పాత ఇల్లుని కూలగొడుతుంటే రంగనాథ్ ఎంతో ఇష్టంగా కష్టపడి కట్టుకున్న ఇల్లు పరాయి వాళ్ల పాలయ్యిందని బాధపడ్డారు మధు, శశి. సుజాత ఇంకెంత బాధపడుతోందో కదా అనుకున్నారు కూడా. అక్కడ వంశీ తాము అద్దెకున్న ఫ్లాట్ అమ్ముతుంటే చౌకగా వచ్చిందని కొన్నాడు. రంగనాథ్ కుటుంబంలోని విషాదాలకి తల్లి తండ్రి దిగులుగా ఉంటే మార్పుకని తమ దగ్గరికి రమ్మని గట్టిగా చెప్పాక శశి, మధు బెంగళూరు వచ్చారు. వచ్చే ముందు సుజాతని కలిసింది శశి. ఆమె పరిస్థితి చూసి కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంది. తిండి కూడా సరిగ్గా తింటున్నట్టు లేదు, ఒంటి మీద బంగారం మాయమైంది అని గమనించింది. ఏంటి సుజాత ఇలా అయిపోయావు? బాధగా అన్న శశితో, ఇది నా స్వయంకృతం శశి. రంగనాథ్ ఎన్నిసార్లో చెప్పారు ఇల్లు వాడి పేరు మీద రాయకు, డిపాజిట్లు ఇవ్వకు అని. వాడు ఇల్లు తనకి రాయకపోతే చచ్చిపోతానని బెదిరిస్తే నా ప్రేమ చంపుకోలేక వాడికి ఇచ్చాను. ఇంకా మిగిలున్న డిపాజిట్ల కోసం నన్ను ఉంచాడు. ఇప్పుడు నా బతుకేమో హీనంగా ఉంది. కొడుకు కోడలు కొడుతున్నారు కూడా ఏడుస్తూ చెప్పింది సుజాత. పోనీ ఉన్న డబ్బులు పెట్టుకుని ఏ ఓల్డేజ్ హోంలోనో చేరొచ్చు కదా సుజాత.
లేదా మీ అమ్మాయి దగ్గరికి వెళ్ళు. ఎందుకిలా హీనంగా బతకడం అన్న శశి మాటలకి ఆస్తంతా వాడికిచ్చి ఎక్కడో అమెరికాలో ఉన్న అమ్మాయి దగ్గరికి ఎలా వెళ్ళను? ఓల్డేజ్ హోమ్కా? నేను వెళ్తే కుటుంబం పరువు పోయినట్టే కాదు, అందరూ సతీష్ని తిడతారు. అది నా పెంపకాన్ని తిట్టినట్టే. నేను చేసిన తప్పుకి శిక్ష నేనే అనుభవిస్తున్నాను శశి. నువ్వు వచ్చే వరకు బతికుంటానన్న నమ్మకం కూడా లేదు. కోడలొస్తున్న శబ్దం విని కళ్ళు తుడుచుకుంది సుజాత. హైదరాబాద్ విషయాలు గుర్తొచ్చి బాధపడిన మధు, ఒరే వంశీ, హైదరాబాదులో ఇల్లమ్మి బెంగుళూరులో విల్లా కొనేరా, మేమిక్కడే ఉండిపోతాం అన్నాడు. నాన్న, ఏదో కొన్ని రోజులుండి మేం కూడా హైదరాబాదే వచ్చేస్తాం. పక్కనింట్లో అలా అయిందని మీరు మనసు పాడు చేసుకుని మన ఇల్లు అమ్మితే మళ్ళీ కొనగలవా చెప్పండి? మీకు అలవాటైన ఏరియా, అది వదిలి మీరు ఎక్కువ రోజులు ఎక్కడా ఉండలేరు అన్నాడు కొడుకు. అది నిజమే అనిపించింది మధు శశిలకి. అవన్నీ గుర్తొచ్చి శశికి ఉన్న నిద్ర ఎగిరిపోయింది. పొద్దున్న ప్రియ ఫోన్లో మాట్లాడుతూ మంకీ ట్రాప్ అంది. అసలు ఏమిటి మంకీ ట్రాప్ అని గూగుల్లో వెతికింది శశి. ఆఫ్రికాలో కోతులను వేటాడడానికి చెట్టు తొర్రలో ఖచ్చితంగా కోతి చెయ్యి పట్టేంత రంధ్రం చేస్తారు. ఇది కోతి చెయ్యి పట్టేంత పెద్దదిగా, పిడికిలి బయటికి రానంత చిన్నదిగా ఉంటుంది. అందులో కోతికి ఆహారం ఉంచితే అది రంధ్రంలో చేయి పెట్టి పట్టుకుంటుంది. సరిగ్గా అప్పుడే కోతిని పట్టుకుంటారు. ప్రమాదం పొంచి ఉన్నా కోతి మాత్రం పట్టుకున్నది వదిలి పారిపోదు. ఇదే మంకీ ట్రాప్. మరి మనుషులు మంకీ ట్రాప్లో ఉన్నారు అంటే మనకి ప్రమాదమని నష్టమని తెలిసినప్పటికీ కొన్ని కొన్నింటిని మనం వదులుకోలేకపోతున్నాం. ఒక బిచ్చగాడు తిండి లేక చచ్చిపోయాడని, అతని పాత బట్టల్లో లక్షల రూపాయలు దొరికాయని, డబ్బున్నా ఖర్చు పెట్టి తిండి తినకుండా మంకీ ట్రాప్లో ఉన్నాడని వార్తొచ్చింది. సంపాదించుకున్న కోట్లని దాచిపెట్టుకుని పిసినారిగా బతుకుతూ జబ్బు చేస్తే ఆసుపత్రికి కూడా వెళ్లకుండా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. నిజంగా డబ్బు అంతగా కట్టిపడేస్తుందా? డబ్బు మాత్రమే కాదు, పదవి, బంధాలు, కీర్తి ఇవన్నీ పట్టేసి ఉంచితే ఈ ట్రాప్లో ఉన్నట్టే. ఇది చదివాక సుజాత కొడుకు మీద ప్రేమ అనే మంకీ ట్రాప్లో ఉంది అన్న విషయం అర్థమైంది శశికి. కొడుకు దగ్గర క్షేమం కాదని తెలిసినా అక్కడే ఉండి అందరూ వద్దన్న ఆస్తి కొడుక్కి అప్పచెప్పి నానా బాధలు పడుతోంది. తెలిసి తెలిసి ఇరుక్కునే తల్లిదండ్రులు ఎంతోమంది ఆ ట్రాప్ నుంచి బయటికి రాలేక రాక జీవితం ముగించుకుంటున్నారు. పిల్లల మీద ప్రేమ ఉండడం, ఆస్తి పంచడం తప్పు కాదు.
ఆ గుడ్డి ప్రేమ, ఆ ఆస్తి పంపకం వీరి అస్తిత్వానికే దెబ్బ కొడితే బతికిన ప్రతి క్షణం దుర్భరంగా మారి ఎందుకు బతుకున్నాము అన్న ప్రశ్న వస్తే అప్పుడు ఆ ట్రాప్ లాంటి బంధం నుంచి బయటపడడం తప్పు కాదు. ఆడవారికైనా మగవారికైనా బంధం ఏమైనా, అది పిల్లలైనా భాగస్వాములైనా బంధువులైనా ఆ బంధంలో స్వేచ్ఛ ఉండాలి, కానీ శృంఖలాలు కాదు. హాయిగా గాలి పీల్చుకోవాలి, ఊపిరాడనట్టుగా ఉండకూడదు. నిజంగా అటువంటి బంధంలో బందీగా ఉంటే బయటపడేందుకు మానసిక శక్తి మాత్రమే కాదు, ఆర్థిక స్వేచ్ఛ కూడా ముఖ్యం. మొదట్నుంచి పిల్లలకి ఆస్తితో పాటు బాధ్యత కూడా పంచాలి. వాళ్ళు తల్లి తండ్రి కంటే ఆస్తి ముఖ్యం అనుకుంటే పెద్దలు కూడా పిల్లల కంటే ఆస్తికి విలువ ఇవ్వాలి. ఉన్న సంపద బతికుండగానే పిల్లలకి ఇచ్చి నిత్యం చచ్చే కన్నా ఏదైనా తదనంతరం అందే ఏర్పాటే చెయ్యాలి. ప్రభుత్వం సీనియర్ సిటిజన్ల సంక్షేమము పోషణ నిమిత్తం రెండు వేల ఏడులో పెట్టిన చట్టం యాభై ఆరు ప్రకారం పెద్దవారి హక్కులు, పిల్లలకి వారి పట్ల బాధ్యతలు నిర్దేశించింది. తల్లిదండ్రుల ఆస్తి తీసుకుని పిల్లలు వారిని సరిగ్గా చూడకపోయినా, డబ్బులేని తల్లిదండ్రుల్ని పిల్లలు నిర్లక్ష్యం చేసి వదిలేసినా వాళ్ల మీద ప్రభుత్వం ద్వారా చర్య తీసుకోవచ్చు. చాలామంది వృద్ధులకు ఈ విషయం గురించి అవగాహన లేదు. కొందరు పిల్లల మీద చర్య తీసుకోవడానికి ఇష్టపడక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి ఈ విషయాలు తెలియచేసి పిల్లల ట్రాప్లో పడి ఉన్న డబ్బు పోగొట్టుకుని రోడ్డు మీద పడకుండా తనలాంటి వాళ్ళు కాపాడాలి. చివరి దశలో పండుటాకుల్ని ఎండిపోకుండా కాపాడుకోవాలి. అదే తమ తక్షణ కర్తవ్యం. ఇలా ఆలోచనల్లో మునిగిన శశి తెల్లవారింది కూడా గమనించలేదు. ఏమిటి త్వరగా లేచేశావా? సరిగ్గా నిద్రపట్టలేదేమిటి? అడిగాడు అప్పుడే కళ్ళు తెరిచిన మధు. లేదండి, ఇప్పుడే మేలుకుంటున్నాను అంది శశి వికసించిన మనసుతో. Vasanthavallariలో శ్రీమతి లలిత శ్రీపతి గారు రచించిన కథ ప్రేమ సంకెల విన్నారు. ఈ కథ వార్త పత్రికలో పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నాటి ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడింది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.